జూమ్ పెట్లే.
స్పందించి ఈ కార్యక్రమానికి వచ్చిన మా బార్ ప్రెసిడెంట్ గురురాజ్ సార్కి, మా సెక్రటరీ రఘురామ్ సార్కి, తర్వాత వచ్చేసి మా మిత్ర బృందం, ఇంకా స్కూల్ పోవడానికి టైం అవుతుంది అయినా వచ్చేసారు ఈరోజు కార్యక్రమం తర్వాత వచ్చేసి పీటీ హెచ్ఎం సార్లకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ అనుకోకుండా లాస్ట్ ఇయర్ ఒకసారి అడిగినాను మా కోచ్ గారికి, సార్ ఇట్లా ఇవ్వాలనుకుంటున్నాను అంటే ఫస్ట్ తీసుకొని వెంటనే వచ్చేసేయండి సార్, ఇచ్చేసేయండి అన్నారు. ప్రతి సంవత్సరం కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్లోనే అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ చేస్తాను. మా లక్కీ చెప్పినారు, ఏ బి టీంలో కూడా అట్లే సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని. మీరు ఏమన్నా దానికి సంబంధించిన ఏమైనా ఉంటే కూడా నెక్స్ట్ ఇయర్ మనం చూద్దాము. ఓకే, ఏదైనా ఉంటే సి టీం మాత్రం మాదే, మీ అందరికీ ఓకే, అవకాశం మాకే. రైట్. కాకపోతే ఇప్పుడే చెప్తున్నారు, discipline leads character, character leads 100% success. So 100% success కావాలంటే క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఆ క్యారెక్టర్ మౌల్డ్ ఎప్పుడు అవుతుందంటే డిసిప్లిన్ ఉంటే వచ్చేస్తుంది. సో డిసిప్లిన్ వచ్చేసి క్రీడాకారులకే కాదు, ప్రతి ఒక్కరికి ఏ రంగంలో ఉండే వాళ్ళకైనా క్రమశిక్షణ అనేది కంపల్సరీ. ఇక్కడ వచ్చేసి మా ఫాదర్ భౌతికంగా మా మధ్య లేకపోయినా అట్లాంటి ఒక డిసిప్లిన్ పర్సన్ని మనం కంటిన్యూగా చేసుకోవాలి అనే ఉద్దేశంతో, ఒక తర్వాత అతని జ్ఞాపకాలను సజీవంగా ఉంచాలనే ఉద్దేశంతో మేము వచ్చేసి ఇది ఉత్తాభక్తిగా ఏదో జెర్సీలు ఇస్తున్నాం కాదు, ఇంకా ఫ్యూచర్లో కూడా ఏదో చారిటీస్ పెట్టి ఏదో కార్యక్రమం చేయాలా, ఏదో ఒకటి సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో ఉంది. కాకపోతే పెద్ద కార్యక్రమం కాబట్టి కొద్దిగా టైం తీసుకొని స్లో ప్రాసెస్ అయినా కానీ ఖచ్చితంగా తీసుకోపోవాలని కోరుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారం కోరి. ఇక్కడ వచ్చేసి ఫుట్బాల్, నాకు కాళ్ళు లేకపోయినా స్పోర్ట్స్ అంటే మహాపిచ్చి. క్రికెట్ అంటే భయంకరంగా పట్టుకుంటాను. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ పారా క్రికెట్కి రమ్మని చెప్పినారు, గుంటూరుకి క్యాంప్కు రమ్మని చెప్పినారు. ఓకే, పోవాలనుకున్నాను. కాకపోతే ఇంకా వయసు ఉంది కదా అంటే వయసు సంబంధమే లేదు పారా క్రికెట్. ఓకే, వచ్చేసేయండి అన్నారు. సరే ట్రై చేద్దామనే ఉద్దేశంతో ఉంది. ఇంకా నా ఫేవరెట్ క్రికెటర్ వచ్చేసి వినోద్ కాంబ్లీ. వినోద్ కాంబ్లీ చాలా మందికి తెలియదు, చాలా మంది. సో అలాంటి ఒక ప్లేయరు అతను వచ్చేసి డిసిప్లిన్ లేక కెరీర్ నాశనం చేసుకున్నాడు. సో డిసిప్లిన్ ఉంటే సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, వాళ్ళిద్దరు కలిసి 600 పైగా పరుగులు చేస్తున్నారు క్రికెట్లో. సో సచిన్ టెండూల్కర్ ఒక పొజిషన్లో ఎందుకున్నాడంటే డిసిప్లిన్. వినోద్ కాంబ్లీకి అది కొరబడినందుకు అతను వచ్చేసి ప్రస్తుతం మంచం మీద ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. దేవుడు అతను కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తి కాకపోతే ఇక్కడ మన మిత్రబృందం చాలా మంది 150 మంది జాబ్ సంపాదిస్తున్నారంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి జాబ్ రావడం కష్టం. సో దీన్ని దృష్టిలో పెట్టుకేసి ఇక్కడ ఈ మధ్యలో హార్ట్ అటాక్స్ 30 సంవత్సరాల వాళ్ళకి, డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఈ మధ్య రావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు కొద్దిగా ఫుడ్ పరంగా కూడా కొద్దిగా ధ్యాస పెట్టి, ఓకే, ఎందుకంటే బాడీని కాపాడుకుంటూ ఫుడ్ మీద ధ్యాస పెడుతూ క్రమశిక్షణతో ఫుట్బాల్ ఆడుతూ ఎమ్మిగనూరుని పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ మధ్య కాలంలో ఎమ్మిగనూరు ఫుట్బాల్ టీం కప్పు కొట్టట్లేదు అనుకుంటా జాతర ఈ మధ్యలో కొడుతున్నారా? Last year. Right. దయచేసి ఇదే ఎమ్మిగనూరు ఫుట్బాల్ కప్ని ఎవరికి ఇవ్వద్దండి, వీలైనంత వరకు ఎమ్మిగనూరులోనే తీసుకోండి. కాకపోతే ఒకరికి 4% చేసుకున్నా మనం అంత పర్సెంట్ చేసి ఓడిపోయినందుకు సాటిస్ఫై కావాలి, ఓకే పర్లేదు. కాకపోతే మన కప్ని మనమే కంటిన్యూ చేసుకుంటూ అదే ఈ ఆనవాయితీ కంటిన్యూ చేస్తాం. మా సి టీం, మా సేమ్ టీం ఆడేటప్పుడు మాత్రం కొద్దిగా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, మా జెర్సీ చూసి కొద్దిగా చేస్తాం. తర్వాత వచ్చి సి టీం పరంగా గోల్కి ఏమన్నా ఉంటే కూడా మనం కొద్దిగా రెమ్యునరేషన్ అప్పుడు ఇద్దాం. Thank you ఈ అవకాశం.
Thank you sir. Sir చెప్పారు రెండు మూడు మాటలు ప్రత్యేకంగా ఏమంటే ఆయనకి క్రీడ అంటే ఇష్టమని. ఆయన మంచి స్పిన్ వేస్తాడు, మీకు తెలియదేమో, మేము ఆడుతుంటే ఆయనతో నిలబడి కూడా స్పిన్ వేస్తాడు. సో ఇట్లా ఆయన కూడా ఒక స్పోర్టివ్గా స్ఫూర్తి పొందే ఇలా మనకు హెల్ప్ చేస్తున్నారు. తర్వాత సి టీమ్ ప్లేయర్స్కి ఇందాక మ్యాచ్ ఉన్నప్పుడు రెమ్యునరేషన్ ఇస్తున్నారు, అంటే గోల్ కొడితే ఇంత రెమ్యునరేషన్. అది ఆల్రెడీ 2-3 ఏళ్ళ కిందట ఒకసారి ఫైవ్ సార్ వాళ్ళు వచ్చి ఇచ్చినారు, అంటే ఆ ప్రియదర్శిని ఎడ్యుకేషన్ వాళ్ళే. సో ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇస్తామంటున్నారు, దానికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలాగే మీరు చెప్పినారు ఇందాక కప్పు కొట్టలేదని, కప్పు కొడుతున్నాం సార్. ఏమంటే పెద్ద టీమ్స్ వస్తున్నాయి మనకు, మహారాష్ట్ర, బాంబే, తమిళనాడు, చెన్నై, ఆ టీంలతో మేము పోరాడుతున్నాం.
పెద్ద టీమే సార్.
అంటే మనకు ఇన్ఫ్రాస్ట్రక్చరు, ప్లేయర్స్ కానీ ఆ లెవెల్లో పోయినా కూడా వాళ్ళకి మంచి పోటీ ఇచ్చి ఇంకా మంచి రిజల్ట్ తీసుకొస్తాము నెక్స్ట్ లో. ఓకే అలా వస్తున్నా. అరే ఒకటి తీసుకోరా ఫోటో.
పీటీదా పీటీగా? పీటీ. ఎన్ని ఉన్నాయి మన జిల్లాకి? మన జిల్లాకి 22 ఉన్నాయి. పీడీ ఎక్కువ ఉన్నాయి కదా.
కొంచెం వెనకరా బ్రో, కొంచెం వెనకరా.
నిజాం వెనక కూడా కొంచెం లేదు. ఇంకా రా, ఇంకా రా నిజాం వెనక్కి.
చూడు అందరు కవర్ చేయండి అబ్బా.
ఓ ఫోటో కొట్టు లాంగ్ వచ్చి. నువ్వు పోనా లోకల్ మనిషి.
బాగానే మాట్లాడుతున్నాను.
మనం చెప్తే పని చేసేవాడు అంతే తప్ప వాళ్ళకి చెప్తే డోర్ చెప్తే లేదు. నేను పని చెప్తే చేస్తారు అంతే. డ్యూటీ లేకుంటే రెస్ట్ ఉంటే ఇలా ఉంటారు. డ్యూటీ అంటే మళ్ళీ పరుగో పరుగు.